తెలుగుదేశం పార్టీ మంగళగిరి మండల అధ్యక్షుడిగా నియమితులైన ఆ పార్టీ కాజా గ్రామ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావుకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. బుధవారం నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో శ్రీనివాసరావును మండలంలోని వివిధ గ్రామాల నుంచి, అలాగే పట్టణ నాయకులు అభినందించి పూల బొకేలు, దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. 2.5 దశాబ్దాలుగా టీడీపీ కాజా గ్రామ అధ్యక్షుడిగా విశేషమైన సేవలు అందించారని, ఈరోజు టీడీపీ మండల అధ్యక్షుడిగా నియమితులు కావడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాజ గ్రామానికి చెందిన తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి గాదే పిచ్చిరెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, మండల మాజీ కార్యదర్శి కుక్కమళ్ళ సాంబశివరావు, చింకా కోటేశ్వరరావు, గుంటూరు ఛానల్ నీటి సంఘాల చైర్మన్ మణిక్యాల రవి, నాయకులు కుక్కమళ్ళ సాంబశివరావు, పల్లబోతుల కోటేశ్వరరావు, పులగం రామిరెడ్డి, దొడ్డక బ్రహ్మయ్య, జనసేన కాజ గ్రామ అధ్యక్షుడు అప్పికట్ల వెంకటరత్నం నాయుడు, బోనం రాఘవరావు, బండారు సురేష్, పల్లబోతుల శివసాయి కుమారులతో పాటు మంగళగిరి టౌన్కు చెందిన రాష్ట్ర నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, చావలి ఉల్లయ్య యాదవ్, పొట్లాబత్తుని లక్ష్మణరావు, వింజమూరి మంజుల, తాతా కోటయ్య తదితరులు పాల్గొన్నారు. ఇదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ మంగళగిరి మండల అధ్యక్షుడిగా నియమితులైన పల్లబోతుల శ్రీనివాసరావుతో పాటు పట్టణ అధ్యక్షుడిగా నియమితులైన పడవల మహేష్ను కూడా నాయకులు అభినందించి సత్కరించారు.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు పల్లబోతుల శ్రీనివాసరావు, నాది కాజా గ్రామం. నేను కాజా గ్రామంలో పార్టీ వచ్చినప్పటి నుంచి నా చిన్న వయసు నుంచి పనిచేస్తూ ఉన్నాను. కాజాలో పార్టీ అధ్యక్షుడిగా 8 సార్లు చేశాను. జిల్లా పార్టీలో తెలుగు యువతలో చేశాను, బీసీసీఎల్లో చేశాను. అలాగే పార్టీ నన్ను గుర్తించి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు గుర్తించి నాకింత పవిత్రమైన బాధ్యత అప్పగించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి, ఇక్కడ ఉన్న ఎన్టీఆర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని, అలాగే మా సీనియర్ నాయకుడు, ముఖ్య నాయకుడు పోతినేని శ్రీనివాసరావు గారికి, నాకంటే ముందు పనిచేసిన తోట పార్థసారథి గారికి, వాళ్ళందరినీ కలుపుకొని ఇక్కడున్న మా గాది పిచ్చిరెడ్డి గారు, కుక్కమల్ల సాంబశివరావు, మా కాజా గ్రామంలో ఉన్న రామరాజు, భాస్కర్ రెడ్డి అందరినీ కలుపుకొని నేను అందరినీ మా ఊర్లో ఎలా చేశానో అందరినీ కలుపుకొని అదేవిధంగా 14 ఊళ్ళో అందరినీ కలుపుకొని అందరితో కలిసిమెలిసి నా వంతు నేను మా ఊర్లో ఎలా చేశానో ఈ 14 ఊళ్ళో అలాగే చేస్తానని, ఇక్కడున్న సమస్యలు ఏమైనా ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అందరినీ కలుపుకొని వెళ్తూ నా వంతు ఎలాగ కష్టపడ్డానో అలాగే కష్టపడతానని మరొకసారి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారాలు. నా పేరు గాది పిచ్చిరెడ్డి. నేను రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ, మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క ఆదేశానుసారము కాత గ్రామానికి చెందినటువంటి శ్రీ పల్లబోతుల శ్రీనివాసరావు గారిని మంగళగిరి రూరల్ మండల పార్టీ అధ్యక్షుడిగా నియమించినందుకు ముందుగా శ్రీ నారా లోకేష్ గారికి కాజ గ్రామ ప్రజల తరపున మంగళగిరి మండల కార్యకర్తలు అందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే నారా లోకేష్ గారు మరి ఈ నియోజకవర్గంలో గత 6 సంవత్సరాల నుంచి కూడా అధికారం లేనప్పటికీ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని ఏర్పాటు చేసి గ్రామాల్లో మరి టీడీపీని బలోపేతం చేయటం వల్ల 92,431 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ముఖ్యంగా పల్లబోతుల శ్రీనివాసరావు గారు కాస గ్రామంలో మరి వారి నాయకత్వంలో మరి మేమంతా కూడా మరి ఒక టీం వర్క్ చేసి పార్టీ అభివృద్ధికి మరి కుక్కమల్ల సాంబశివరావు స్వామి, అలాగే దానబోయిన రామరాజు, శంకా కోటేశ్వరరావు, మరి అట్లానే మిగతా నాయకులతో కూడా కలుపుకొని మేమంతా మరి గతంలో మైనస్గా ఉన్నటువంటి కాజ గ్రామాన్ని 2457 ఓట్ల మెజార్టీతో గెలిపించాం. శ్రీ నారా లోకేష్ గారు మరి పల్లబోతుల శ్రీనివాసరావు గారిని ఒక కార్యకర్తగా గుర్తించి మరి ఈ మండలానికి అధ్యక్షుడిగా నియమించినందుకు, మరి అట్లానే గతంలో పనిచేసినటువంటి నా మిత్రుడు తోట పార్థసారథి గారు, మరి ఆయన ఈ మండలానికి 2 పర్యాయాలు అధ్యక్షులుగా ఉండి మరి మండలాన్ని దాదాపు అత్యధిక మెజార్టీ తీసుకురాగలిగాడు. అందుకు వారికి నారా లోకేష్ గారు రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా నియమించడం జరిగింది. ఎందుకంటే మరి నారా లోకేష్ గారు కార్యకర్తలను గుర్తించి మరి ఒక సామాన్యమైన కార్యకర్తకి పదవులు ఇవ్వటం అంటే అది పార్టీ గతంలో రామారావు గారు పెట్టినటువంటి పార్టీ, మరి ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్ర ప్రెసిడెంట్ పల్లా శ్రీనివాస్ యాదవ్ గారి నాయకత్వంలో మరి ఈ నియోజకవర్గం భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందిద్దని నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడిగా నియమితులైనటువంటి పల్లబోతుల శ్రీనివాసరావు గారిని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ రథసారథి, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మాత్యులు మరి నారా లోకేష్ బాబు గారు మరి పార్టీకి ఎంత కష్టపడి పనిచేశారో కార్యకర్తలను గుర్తించి పదవులు ఇవ్వటం అనేది ఆయన తర్వాత అనేది నిరూపించబడింది. ఆయన మరి దాదాపు 4-5 పర్యాయాల నుంచి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తూ గ్రామంలోనే సామాజిక వర్గాలు ఎన్నున్నప్పటికి కూడా అందరినీ కలుపుకొని పనిచేసి మరి కాజ గ్రామంలో అత్యధిక మెజార్టీని తీసుకొచ్చినటువంటి ఘనత మరి శ్రీనివాసరావు గారి సారథ్యంలో జరిగింది. అదే కాకుండా మరి ఏ ఏ కార్యక్రమం వచ్చినప్పుడు కూడా నేనున్నానంటూ మరి ఆయన ప్రతి కార్యక్రమంలో పాల్గొని పనిచేయటం అనేది చాలా ఆనందమైనటువంటి విషయం. నేను మండల పార్టీగా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మరి నాకు కూడా సహాయ సహకారాలు అందించడంలో కూడా ఎప్పుడు ఎల్లవేళలా ఆయన మరి నాకు తోడ్పాటు అందించినందుకు ప్రత్యేకంగా వారు సేవలు అనేది కూడా మేము గుర్తించాం. మరి అలాగే ఈ మండలంలో ఉన్నటువంటి 14 గ్రామాలకు కూడా ఆయన మరి గ్రామానికి ఏ విధంగా అయితే చేశారో అలాగే ఈ మండలాన్ని 14 విలేజ్ల్లో కూడా తలలో నాలుగులా మెలిగి మరి రేపు రాబోయేటటువంటి ఏ కార్యక్రమంలోనైనా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారు అని ఆశిస్తున్నాను. అలాగే లోకేష్ బాబు గారు మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తించి ఆయన ప్రతి విషయంలో కూడా కూలంకుషంగా పదవులు ఇవ్వడం అనేది జరుగుతుంది. దానిలో భాగంగా మరి శ్రీనివాసరావు గారికి రావడం అనేది జరిగింది. చాలామంది పోటీ పడ్డారు. వాళ్ళందరూ కూడా మరి తరువాత సర్దుబాటు చేసేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. అలాంటిది మరి ఆయనకే చెల్లుబాటు. మన నాడు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ పదవులు ఇచ్చినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు బీసీలకి. మరి అలాగే ఈ నియోజకవర్గంలో సారథ్యం వహిస్తున్నటువంటి లోకేష్ బాబు గారు బీసీల పట్ల బీసీలు చేసేటటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, కట్టుబడి పనిచేసేటటువంటి మాట తప్పని సామాజిక వర్గాలని గుర్తించి ఆయన పదవులు ఇవ్వటం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా ఇది మాకు వచ్చింది మా యాదవ సామాజిక వర్గానికి. మేమందరం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ప్రతిదీ కూడా యాదవుల మాట ఇచ్చారంటే మాట తప్పనటువంటి విధానం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ప్రతి ఒక్కరూ మేమందరం కూడా ఆయనకి అందుబాటులో ఉండి ఏ కార్యక్రమం వచ్చినా ప్రతి విషయంలో కూడా సమస్యలన్నింటినీ కూడా కూలంకషంగా పరిష్కరించేటటువంటి విధానానికి శ్రీనివాసరావు గారు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి లోకేష్ బాబు గారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా గ్రామ నివాసి అయినటువంటి మండలంలోని కాజా గ్రామ నివాసి అయినటువంటి పల్లబోతుల శ్రీనివాసరావు గారిని గుర్తించి ఈరోజు మంగళగిరి మండల రూరల్ పార్టీ అధ్యక్షులుగా ప్రకటించినటువంటి నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పల్లబోతుల శ్రీనివాసరావు గారు కాజ గ్రామంలో 5 పర్యాయాలు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి మరి అందరిని అన్ని సామాజిక వర్గాలని కలుపుకుని అందరితో సమానంగా మరి గ్రామాభివృద్ధిలో తోడ్పడి పార్టీ అభివృద్ధికి కూడా కృషి చేసినటువంటి వ్యక్తి పల్లబోతుల శ్రీనివాసరావు గారు. అలాంటి వ్యక్తిని గుర్తించింది ఈరోజు తెలుగుదేశం పార్టీ. ఎలాంటి వర్గాల్లోనైనా సరే తెలుగుదేశం పార్టీలో పదవులు రావాలంటే ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యపడుతుంది. అదే ఏ పార్టీలో పదవి తీసుకున్నా తీసుకోకపోయినా పార్టీ అభివృద్ధికి కృషి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తించి మరి పార్టీ పదవులు అప్పగించడంలో లోకేష్ బాబు గారికే సాటి, మరి ఇంకెవరు పనికిరారని తెలుపుకుంటూ ఈరోజు పల్లబోతుల శ్రీనివాసరావు గారిని గుర్తించి ఈ పార్టీ పదవి అప్పచెప్పినందుకు మరి ఒక్కసారి లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేమందరం కూడా ముందు ముందు కలిసి కాజ గ్రామంలో ఏ విధంగా అయితే తోడ్పాటునిచ్చామో అలాంటి తోడ్పాటునిచ్చి మండలంలో 14 గ్రామాల అభివృద్ధికి, 14 గ్రామాల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని చెప్పని పల్లబోతుల శ్రీనివాసరావు గారిని కోరుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మంగళగిరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా లోకేష్ బాబు గారికి బీసీల తరఫున పూర్తి స్థాయిలో ధన్యవాదాలు. ఎందుకంటే మంగళగిరి నియోజకవర్గం రూరల్ మండలం అంటేనే మండల అధ్యక్షుడు యాదవ సామాజిక వర్గానికి ఎంతమంది పోటీ పడ్డా ఎన్ని చేసినా ఆయన వచ్చినా కూడా మా పదవి మాకే కాజ గ్రామానికి పల్లబోతుల శ్రీనివాసరావు గారికి ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో మంగళగిరి నియోజకవర్గంలో ఏ ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా లోకేష్ బాబు గారికి అట్టాగే శ్రీనివాసరావు గారికి మేము అందరం మాజీ అధ్యక్షులుగా తోట పార్థసారథి గారు కానీ, నేను కానీ, ఉండ పిచ్చిరెడ్డి గారు కానీ, సాంబశివరావు గారు కానీ, ఇక్కడ ఉండ అందరు పెద్దలందరం సహకరించి ఆయన్ని ఎంబడి పెట్టుకొని పార్టీ పూర్తి స్థాయిలో ఏ ఎలక్షన్ వచ్చినా గెలిపించుకొని బయటకు వచ్చేటట్టుగా కృషి చేస్తాం అందరం కలిసి. అలాగే ప్రత్యేకమైన ధన్యవాదాలు మా సామాజిక వర్గానికి ఇచ్చినట్టు. బీసీలు పూర్తి స్థాయిలో ఇప్పుడు మంగళగిరి ఉంది, మంగళగిరి టౌను కూడా బీసీలకే ఇచ్చారు. బీసీలకి ఇచ్చిన వల్ల బాగా అండగా ఉండి ఎక్కడా కూడా ఏ సీటు కూడా మిస్ అవ్వకుండా లోకేష్ బాబు గారికి బీసీలు అండగా ఉండి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మంగళగిరి నియోజకవర్గంలో గత ఎప్పుడూ లేని విధంగా నారా లోకేష్ గారు వచ్చినాక అలనాటి అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలని ఏంటంటే ఎట్లా ఉండి పదవులు ఇచ్చేవాడు, అదేవిధంగా ఈ మంగళగిరి మండలంలోనే మరి బీసీ సామాజిక వర్గానికి నారా లోకేష్ గారు గుర్తింపిచ్చి మరి పల్లబోతుల శ్రీనివాస్ అన్నగారికి మండల రూరల్ అధ్యక్షుడిగా ఎత్తడం చాలా గర్వకారణం. గతంలో కాజ గ్రామంలో గ్రామ అధ్యక్షుడిగా మరి గత 25 సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా చేసి ఆ గ్రామంలో అభివృద్ధి చేస్తూ ఉండటం గుర్తింపిచ్చి ఇవాళ నారా లోకేష్ గారు మరి ఇంత గుర్తింపులో అండగా అధ్యక్షులుగా ఎత్తడం అంటే మామూలు విషయం కాదు, చాలా సంతోషకరమైనది. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ చేస్తున్నారంటే పార్టీ కష్టపడిన వాళ్ళని గుర్తింపించి నారా లోకేష్ గారు ఇలాంటి పదవులు ఇస్తాం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి గుర్తుంచుకొని చాలా చక్కగా మన పార్టీని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఉన్నత పదవులకి మరిన్ని ఇవ్వాలని సీనన్నకి శుభాకాంక్షలు తెలుపుతూ చాలా సంతోషం.
నా పేరు అప్పేట్ల వెంకటనాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు, కాజ గ్రామం. ఈ రోజున తెలుగుదేశం నారా లోకేష్ బాబు, మన చంద్రబాబు నాయుడు గారు మా పల్లబోతుల శ్రీనివాసరావు గారి మీద గౌరవం ఉంచి మా గ్రామానికి మా సహకరించిన మన పార్థసారథి గారు, వల్లయ్య గారు, మా గాది పిచ్చిరెడ్డి గారు, ఇలాంటి వారందరూ మా గ్రామం మీద గౌరవం ఉంచి మా మిత్రుడికి 30 సంవత్సరాలు కష్టపడుతున్నాడు. ఈ రోజు కాదు, పార్టీ గుర్తించిందంటే పార్టీని అంటిపెట్టుకున్న వారికి ఎప్పుడైనా కానీ విజయం సాధిస్తామని నిరూపణ మా పల్లబోతుల శ్రీనివాసరావు గారు. ఇది నా విన్నపం.